గైస్, ప్రెసెంట్ నేనైతే సిలిగురిలో ఉన్నాను. ఇక్కడ నుంచి మేఘాలయ 600 కిలోమీటర్స్, మెయిన్గా చిరపుంజి. నైట్కి ఎలాగైనా చిరపుంజి అయితే రీచ్ అవ్వాలి మనం. సో చూద్దాం, ఆ రోజు 600 ఖచ్చితంగా నాన్ స్టాప్ కొట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే రూమ్ బాగుంది, కొంచెం చల్లగా ఉంది. సో ఇక్కడి నుంచి అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాను.
Let's go. Okay, ఈరోజు చాలా నాన్ స్టాప్ కొట్టాలి ఆగకుండానే. మెయిన్ ఇష్యూ ఏంటంటే మనకు రోడ్ సపోర్ట్ చేయాలి. రోడ్ సపోర్ట్ చేస్తే ఓకే. ఇక్కడ ఉన్న రోడ్ చాలా బాగుంది. సిలుగురు అంటే సిలుగురు కాదు ఇది, కొంచెం దూరం, ఒక 30-40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇంకా టీ షాపులు కూడా ఓపెన్ చేయలేదు ఇక్కడ. 7:30 అవుతుంది. టీ తాగి వెళ్దాం అంటే ఎండ బాగానే వచ్చింది, కొంచెం చల్లగా ఉంది కానీ పర్లేదు, ఇంకొక గంటలో హీట్ అయిపోద్ది. మేఘాలయ వెళ్ళబోతుకు మళ్ళీ అక్కడ కూల్గా ఉంటుందేమో అనుకుంటున్నాను. మరి అసలు ఒక్క షాప్ కూడా ఓపెన్ చేయలేదు ఇక్కడ, ఏ షాప్ ఓపెన్ లేదు. టిఫిన్ షాప్స్ కూడా ఎక్కడా కనబడట్లేదు. ఇక్కడ టిఫిన్ చేసే టైం కూడా లేదు ఈరోజు చెప్పాలంటే. ఎక్కడైనా ఒక 100-200 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత బ్రేక్ కింద ఆపితే టిఫిన్ ప్లస్ బ్రేక్ రెండు కంప్లీట్ అయిపోద్ది.
Assam లో కూడా చాలా వెహికల్ ట్రాఫిక్ ఉంది. అంటే ఎందుకు ఆగిపోయిందో రీజన్ తెలియదు. మామూలుగా అయితే హైవే మీద అంత ట్రాఫిక్ ఉండకూడదు. మేబీ వెహికల్స్ ఏమైనా చెకింగ్ ఇలాంటిది ఏదైనా ఉంటుందేమో ఇక్కడ. మరి ప్రాసెస్ లెఫ్ట్ నుంచి దారి ఉంటుందేమో. మన బండికి చిన్న దారి పెడితే ఏదోలా వెళ్ళిపోదాం ఫ్రంట్కి. అసలు అలారం 3ంటికి పెట్టాను. ఆ 3ంటి మోగిందో మోగినా నేను లెగలేదో ఏమైందో తెలియదు. మార్నింగ్ మెలకు రాకపోతే కారు అయింది. సో ఇప్పుడు ఈరోజు రాత్రి 12 అయిపోద్దేమో అనుకుంటున్నాను నా ఎస్టిమేషన్ ప్రకారం.
పెట్రోల్ ఆల్మోస్ట్ అయిపోయింది. సో పెట్రోల్ కొట్టించి వెళ్ళిపోదాం. వెస్ట్ బెంగాల్లో పెట్రోల్ ప్రైస్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
పెట్రోల్ ప్రైస్ అయితే ఇక్కడ 105 ఉంది. సో ఎక్కువే మన సైడ్ లాగానే. మనం కలిసిన ఒక యూట్యూబర్ ఇక్కడ ఎక్కడో ఒక లొకేషన్ పేరు చెప్పారు. అక్కడైతే మొత్తం అన్నీ ఇంక యాక్సిడెంట్లు అంటే దారి పొడికి యాక్సిడెంట్ కనిపిస్తూనే ఉంటే డేంజర్స్ ఇచ్చు అలా ఉంటుంది కుక్కలతో, మామూలుగా ఉండదు. ఈ ఏరియాలో ఇలా బార్గేట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. ఇలా యూటర్న్ ఉన్న ధరల్లా బార్గేట్స్ ఉంటాయి అన్నమాట. లాస్ట్ అంటే ఇక్కడ ఒకటే కాదు, లాస్ట్ 200 కిలోమీటర్స్ నుంచి బార్ కోడ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బార్ కోడ్స్ కాదు, bar gates, bar gates, bar gates. Yes,
ఏదో ప్యాలెస్ మామూలుగా లేదు అసలు, గవర్నమెంట్ సంబంధించింది అనుకుంటా. అవ్వట్లేదు, చదవడానికి అవ్వట్లేదు, కానీ మామూలుగా లేదు, భలే ఉంది. ఇక్కడ బస్సెస్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. గ్రీన్ కలర్లో ఒకటి, ఇందాక ఇంకో రకం చూశాను. సో కలర్ఫుల్గా భలే ఉన్నాయి బస్సెస్. నెక్స్ట్ ఇక్కడ సిగ్నల్స్, హైవే మీద ఎక్కువ సిగ్నల్స్ ఉంటాయి. సో దానివల్ల చాలా మంచిది అసలు చెప్పాలంటే. మళ్ళీ రోడ్ ఎవరు క్రాస్ చేస్తారో, స్లో చేయాలి, భయం అంతా ఉండదు. బాగుంది హైవే కూడా చాలా బాగుంది, అంతా బాగానే ఉంది. పెట్రోల్ ప్రైస్ జార్ఖండ్లో ఉంటే ఇంకా బాగుండు.
లొకేషన్ చాలా బాగుంది అసలు. దగ్గర దగ్గర 100 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయింది, ఇంకా 505 ఉంది. సో 100 కిలోమీటర్స్ చాలా ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర 7:45 స్టార్ట్ అయ్యాను, 8:40కి రీచ్ అయిపోయాను. 1 hour 10 minutes around.
రెండు పూరి, రెండు పరోటా ప్లస్ ఇది ఒక కర్రీ ఇచ్చారు బఠానీ టైప్లో. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇదే మనకి. పూరి 10 రూపీస్, పరోటా కూడా ఒకటి 10 రూపీస్. టేస్ట్ అయితే బాగుంది, కానీ నాకు పూరీలు చపాతీలు ఎక్కువ కాబట్టి పరోటాలోనే కష్టమైంది. కాకపోతే టేస్ట్ అయితే బాగుంది. సింగిల్ హైవే ఉంది ప్రజెంట్. డబల్ హైవేకి మళ్ళీ 99కి వెళ్ళిపోతే కొంచెం ఫాస్ట్గా రీచ్ అవ్వచ్చు. ఇక్కడ రోడ్డు పక్కన అంతా చెట్టు పెరడు ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంది. మరి ఇదేదో ఫ్యాక్టరీ ఏదో ఉందేమో ఇక్కడ చూడండి, మొత్తం చెట్టు పెరడే ఆరబెట్టారు ఇటు అటు అని. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే ఐడియా లేదు. మొత్తం రోడ్ అంతా అవే ఉన్నాయి. పేపర్ తయారు చేసే టైప్లో ఏదన్నా ఆ టైప్లో ఏమైనా ఉంటుందేమో అనుకుంటున్నాను. మరి నా డ్రైవింగ్ ఎలా ఉంటుందంటే, ఒకవేళ రోడ్డు మంచి రోడ్డు దొరికి సేఫ్ అనిపించిందంటే మాత్రం మీటర్ అలా లేచిపోతూ ఉంటుంది పైకి. ఇంకెక్కడ దాకా వెళ్తే అక్కడ దాకా వెళ్ళిపోతుంది మీటర్, స్పీడోమీటర్. నెక్స్ట్ ఒకవేళ రిస్క్ అనిపించిందంటే మాత్రం వెహికల్స్ పక్క నుంచి క్రాస్ చేయడం ఇలాంటివి ఏమన్నా వెహికల్స్ ట్రాఫిక్ ఉన్నప్పుడు చాలా స్లోగా వెళ్తాను. సేఫ్ అనిపించిందంటే కొట్టేస్తాను, రిస్క్ అనిపించిందంటే చాలా స్లోగా వెళ్తాను. సో ఎక్కడ తగ్గాలో తెలుసు. హైవే పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. కొత్తగా హైవేస్ అన్ని కొత్తగా వేస్తున్నారు, చాలా పెద్ద హైవే ఇది అయిపోతే భలే ఉంటుంది అసలు. ఈ రోడ్డు చాలా డేంజరస్గా ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి. సో డేంజరస్గా అంటే ఏ విధంగా డేంజరస్గా తెలియదు కానీ డేంజరస్గా ఉంటుందంట. గైస్ మధ్యలో ఒక 30-40 కిలోమీటర్స్ అయితే బాగా ఆఫ్ రోడింగ్ ఉంది, అస్సలు బాగోలేదు. తర్వాత మళ్ళీ మంచి హైవే వచ్చింది. ఇప్పుడు గౌహతికి మనం ఒక 280-70 కిలోమీటర్ 270 అరౌండ్ డిస్టెన్స్లో ఉన్నాం. సో గౌహతి వెళ్ళిపోతే అక్కడి నుంచి ఒక 150 అలా ఉంటుందేమో చిరపుంజికి. సో 280కి ఎంత టైం పడుతుందో చూడాలి. ఇప్పటికే టైం చాలా అయిపోయింది, నాకు తెలిసి 9, 9:30, 10 అయిపోయి ఉంటుంది. నేను మొబైల్ ఏవి చూడడం లేదు, ఓన్లీ రైడ్. ఎందుకంటే మనకు ఉన్నది చాలా తక్కువ టైము. ఈవినింగ్ ఖచ్చితంగా మేఘాలయ చిరపుంజిలో ఉండాలి. ఇంకా నాకు తెలిసి డిస్టెన్స్ ఇంకొక 400 చేంజ్ కొట్టాలి. ఆఫ్ రోడ్ వల్ల లేట్ అయిపోయింది మళ్ళీ. Thank you bro, thank you. Guys engine oil చుక్క కూడా లేకుండా ఆరిపోయింది. తునిలో షోరూంలో చాలా కాస్ట్లీ పెట్టి తీసుకున్నాను. ఆడ 5000 కిలోమీటర్స్ వస్తున్నాడు, అలాంటిది 2000 కూడా కంప్లీట్ అవ్వకుండానే ఆగిపోయింది మొత్తం. నేను ఆల్రెడీ వాడు 5000 అన్నా 2500 మారుద్దాం అనుకున్నాను, కానీ ఎంత దారుణంగా అయిపోద్దని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో దానివల్ల మొత్తం ఇంజిన్ పొగ రావడం ఇదంతా చాలా బాగా చెక్ చేసి మొత్తం అన్ని చెక్ చేసి బాగానే ఇచ్చారు. లేదంటే చాలా కష్టమైపోయింది మనకి రైడ్. నేను రావడం కూడా మార్నింగ్ నుంచి బాగా చాలా గట్టి కొట్టుకుంటూ వస్తున్నాను, దానివల్ల మొత్తం ఆవిరైపోయింది ఇంజిన్ ఆయిల్ అంతా మన కొట్టే కొట్టుడికి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళు బండి ఆగిపోతే హైవే మీద ఎక్కడ షాప్ ఉండదు, మొత్తం ఇదంతా హైవే.
వీళ్ళు ఏమన్నా ఎక్కువ అడుగుతారేమో, పోనీ అడిగినా పర్లేదు బండి అవుతే చాలు అనుకున్నాను. అలాంటిది ఓన్లీ 200 తీసుకున్నాడు. అసలు చాలా గ్రేట్ అసలు. Assam, ఇది Assam మాట. ప్రతి చోట మంచి మనుషులు ఉంటారు, ఆ మంచి మనుషులు నాకే కనిపిస్తుంటారు. Assam బార్డర్లో మళ్ళీ ఒకసారి సౌండ్ వస్తుంది ఇంజిన్, ఆల్రెడీ చూపించమన్నారు, ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఒకసారి ఆ సౌండ్ ఏంటో చూసి మళ్ళీ ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసేయాలి. 200 కిలోమీటర్స్ అన్నారు కానీ మళ్ళీ ఒరిజినల్ మార్పించేస్తున్నాను. సో ప్రజెంట్ Assam border దగ్గరలో ఉన్నమాట మన ప్రజెంట్. మన బండికి అయితే పిస్టల్కి పోయింది. పిస్టల్ ఎందుకు పోయిందంటే మనం ఇంజిన్ ఆయిల్ ఫుల్గా ఆరిపోవడం వల్ల పిస్టల్ కొట్టేసింది అన్నమాట. సో ప్రజెంట్ అయితే ఓకే, తిరిగేయచ్చు పర్లేదు అన్నాడు. ఆగిపోయిన దాకా తిరిగేయచ్చు పర్లేదు అన్నాడు, కానీ ఇప్పుడు ఆగిపోతే తెలదంటే. తర్వాత ఇంజిన్ ఆయిల్ తాగేస్తూ ఉంటుందంట, బ్యాక్ సైడ్ లైట్గా స్మోక్ వస్తుంది. ఇంజిన్ ఆయిల్ పైకి తన్ని ఇంజిన్ ఆయిల్ అంతా ఆరిపోతుంటుంది అన్నమాట. ఇప్పుడు ఎంత కాస్ట్లీ తెంచినా సరే ఒక 2000 3000 తిరగాల్సింది 500 600కి చేంజ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు కూడా ఒక 100 200 కిలోమీటర్స్ తర్వాత మళ్ళీ చెక్ చేయాలి. కేసు ఒకవేళ పిస్టల్ కానీ బాగా దారుణంగా అయిపోయి ఆగిపోతే కనుక 2-3 డేస్ మొత్తం ఇంజిన్ అంతా ఇప్పి చేయాలన్నమాట. అది చాలా పెద్ద పని అయిపోద్ది. పార్ట్స్ అయితే దొరికేస్తాయంటే ఈజీగా, కాకపోతే 2-3 డేస్ బండిని పక్కన పెట్టేయాలి. మనకున్న షెడ్యూల్ అంతా చేంజ్ అయిపోద్ది ఒకవేళ ఆగిపోతే కనుక. ఇప్పుడైతే ఫ్రంట్ ఇంజిన్ సౌండ్ వస్తుంది టక టక టకమని, కానీ పర్లేదు ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసిన తర్వాత కొంచెం స్మూత్గానే ఉంది. అసలు నేను కొంచెం చెక్ చేసి ఉంటే సరిపోయింది, అసలు నాదే మిస్టేక్ తెలిసి. ఓ ఇన్ కేస్ నేను ముందే చూసుకొని ఇంజిన్ ఆయిల్ మార్చుంటే మాత్రం ఈ కంప్లైంట్ రాకపోతుంది. అది గైస్ అలా ఉంది పరిస్థితి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మెకానిక్లు అయితే సూపర్. అంటే వాళ్ళకి ఎంత వర్క్ వచ్చింది అన్నది పక్కన పెడితే వాళ్ళు తీసుకునే ఛార్జెస్ అయితే చాలా తక్కువ. ఇంజిన్ ఆయిల్ 550, ఆ 550 ఇంజిన్ ఆయిల్ కాకుండా తను జస్ట్ 150 రూపీస్ అంత తీసుకున్నాడు. అంటే 750 కొట్టాడు మొత్తం. ఒకటి వైర్ ఒకటి తీసుకున్నాను లగేజ్కి, ఎక్స్ట్రా నాకు తెలిసి 150 రూపీస్ తీసుకున్నాడు అంతే. ఇంజిన్ ఇప్పి చెక్ చేసాడు, మొత్తం 4-5 రకాలుగా అన్నీ చెక్ చేసాడు. చెక్ చేసి 4-5 సార్లు ట్రైల్ వేసి తన దగ్గర ఉన్న ఇంజిన్ ఆయిల్ 2 సార్లు మార్చి క్లీన్ చేసి అప్పుడు మంచిగా ఇంజిన్ ఆయిల్ వేసాడు. సో ఇంత చేసి 150 రూపాయలు తీసుకున్నాడంటే చాలా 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 గ్రేట్ అసలు. ప్రజెంట్ నేను ఉన్న దగ్గర నుంచి అయితే భూటాన్ జస్ట్ 2 కిలోమీటర్స్ మాత్రమే. మళ్ళీ నేను ఎక్కడికే వచ్చి భూటాన్ కూడా వెళ్తున్నాను. Assamలో హైవే చూడండి, ఇటు అటు మధ్యలో మధ్యలో చెట్లు, లెఫ్ట్ రైట్ మొత్తం 3 సైడ్లు చెట్లు మాట. బాగుంది.
ఇక్కడ ఫోన్పేలో అవ్వట్లేదు, మొత్తం పర్స్తోనే పని. క్యాష్ ఏటీఎంలో తీసుకోవడం మంచిది. ఒక మారుమూల విలేజ్లో నూడిల్స్ తిన్నాక వచ్చాం. నూడిల్స్ అయితే స్పైసీగా పచ్చిమిరపకాయలు ఒక 10-20 వేసి చేశారు. పచ్చిమిరపకాయలు తిన్నట్టు ఉంది, పర్లేదు. 40 రూపీస్ మాట. సో ఇంకా 360 కిలోమీటర్స్ వెళ్ళాలి మనం. బండి కొంచెం సౌండ్ వస్తుంది, చూద్దాం ఏమవుతుందో.
ప్రజెంట్ ఉన్నది Assam. ఇక్కడ నుంచి భూటాన్ బార్డర్ కూడా చాలా దగ్గర, ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. So let's go.
అస్సాంలో కొండలు చూడండి ఎంత బాగున్నాయో, మన సైడ్ కొండల్లో లేవు, డిఫరెంట్గా ఉన్నాయి. కింగ్ కాంగ్ మూవీలో కింగ్ కాంగ్ అడవునంతా కొట్టుకుంటూ వస్తుంది చూసారు, సేమ్ ఆ టైప్లో ఉన్నాయి. టైం అయితే 6 దాటింది. గౌహతికి మనం ఇంకా 70 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం. అక్కడ నుంచి గౌహతి టు చిరపుంజి. మనం మేఘాలయలో ఈరోజు రేపు స్టే చేయబోతే చిరపుంజిలో. ఇంకా మనం 220 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. ఇంకొక 70 కిలోమీటర్స్లో గౌహతి రీచ్ అయ్యి అక్కడ ఏమన్నా డిన్నర్ చేసి అక్కడ నుంచి ఇంకా నైట్ చలిలో వర్షం పడితే వర్షంలో 150 కిలోమీటర్స్ వెళ్ళాల్సి ఉంటుంది. అస్సాం రోడ్లు అయితే చాలా బాగున్నాయి గైస్, నచ్చాయి నాకు. ప్రతి సిటీ దగ్గర ఒక ఫ్లైఓవర్ వేశారు. కొన్ని కిలోమీటర్ల ట్రాఫిక్ అయిపోయింది. సుమారు ఒక 3, 4, 5 కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ ఉంటూనే ఉంది. ఇలా సైడ్ నుంచి వస్తున్నాం, చూడాలి మరి ఇంకెంత దూరం ఉంటుందో. బ్రిడ్జ్ మాత్రం మామూలుగా లేదు అసలు, చాలా స్ట్రాంగ్గా కట్టారు, భలే ఉంది అసలు. గౌహతి అయితే వచ్చేసాం. అసలు సిటీకి ఎటువంటి సంబంధం లేకుండా సపరేట్ హైవే, చాలా బాగుంది అసలు. ఇప్పుడే గౌహతిలో ఫుడ్ అయితే తిన్నాం. ఇప్పుడు దాకా తిన్నట్లో ఇదే టాప్, చాలా చాలా బాగుంది అసలు. సేమ్ కర్రీస్ అయినా సరే టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంది టేస్ట్లో. అది బాగుంది, చికెన్ బాగుంది, మటన్ కూడా బాగుంది. అంటే మన సైడ్లో ఉండదు టేస్ట్, కానీ డిఫరెంట్గా బాగుంది. నుంచి దగ్గర 450 కిలోమీటర్స్ ప్లస్ రైడ్ చేసుకుంటూ వచ్చాం. ఫుల్గా రైడ్ అయిపోయాం. మధ్యలో బండి హ్యాండ్ ఇచ్చింది. సో చూడాలి ఫాస్ట్గా ఇంకొక 150 కిలోమీటర్స్ ఉంది. రీచ్ అయిపోతే ఇంకా పెద్ద టాస్క్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా రేపు నుంచి హ్యాపీగా దగ్గర దగ్గరలో 50, 60, 100 కిలోమీటర్స్ అరౌండ్ ట్రావెల్ చేసుకుంటూ ప్లేసెస్ చూసుకోవడమే. చూద్దాం హైవే ఎలా ఉంటుందో. సిటీ దాటుగానే మొత్తం అంతా ఘాటి హైవేనే ఘాటి పైన ఉంది. ఈ హైవేకి జిగ్జాగ్ హైవే అని పేరు పెడితే బాగుండు. అలా తిరుగుతూనే ఉంది, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్, అసలు ఆగట్లేదు. మామూలు దారుణం కాదు అసలు, చాలా దారుణంగా ఉన్నాయి టర్నింగ్స్, చాలా దారుణం. పాపం లారీ వాళ్ళకి చాలా కష్టం అసలు. ఆ టర్నింగ్లు తిప్పాలంటే బండ్ల మీద చాలా కష్టంగా ఉంది. కొండపైన ఇదైతే వింత ప్రపంచంలో ఉంది. ఫుడ్ కోర్ట్స్, టెంట్లు ఏంటో, జనాలు ఏంటో. అలాగే హైవే అయితే అద్భుతం అసలు, ఎంత బాగుందంటే మామూలుగా లేదు అసలు. గైస్ బై మిస్టేక్ రూట్ అయితే బాగుంది కదా అని చెప్పి కొట్టుకుంటూ వచ్చేసాం. 33 కిలోమీటర్స్ ఫ్రంట్కి వస్తాం. ఈ నైట్ టైం మాకు ప్రతి కిలోమీటర్ ఇంపార్టెంట్. ఈ 33 కిలోమీటర్స్ ఫ్రంట్కి రాకపోతే అసలు చాలా వరకు దగ్గర దగ్గరికి 70 కిలోమీటర్స్ ఉండి ఇంకా. సో ఫ్రంట్కి రావాల్సి వచ్చింది.
Bro, your name?
Hi, Ashfaq Ahmed.
Your name? Okay. Exact location?
This is This is called Topatoli.
Okay.
This is connecting road from Guwahati to Upper Assam.
Okay, Assam.
Assam.
Okay, okay, okay. ఇక్కడ ఒక టీ షాప్ దగ్గర ఆగాం. ఇక్కడ వీళ్ళందరూ రైడర్స్ అంటే, సో చాలా బాగా మాట్లాడారు. మన అందరూ వచ్చినప్పుడు ఏమేమి చూసారు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇక్కడే ఇంకొకటి చూసింది ఏంటంటే క్రేజీ, చాలా దారుణమైన యాక్సిడెంట్ ఒకటి చూసాం. వాళ్ళు టీ షాప్ దగ్గర ఒక ఫ్యామిలీ స్కూటీ మీద ఉంటే డైరెక్ట్ కార్తో వచ్చి గుద్దేశాడు. సో తాగేసి వచ్చినట్టున్నాడు బాగానే. వాళ్ళు వెంటనే మొత్తం నలుగురు ఐదుగురు కలిసి అద్దాలు, కారు అద్దాలు హెల్మెట్లతో పగలగొట్టేశారు. ఓవర్ స్పీడ్లో బ్యాక్ చేసుకొని వెళ్ళిపోయాడు అన్నమాట. ఇప్పుడే రైట్కి వెళ్ళాడు. సో ఇలాంటిది ఇక్కడ జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత మంచి రోడ్లో అదే ఒక పక్కన ఎక్కడో ఉన్న టీ కాఫీ షాప్ దగ్గరికి వెళ్ళి ఎందుకు గుద్దేయడం మరి నాకు అర్థం కాలేదు అసలు. ఇక్కడే జరిగింది అది. పోలీసులు వచ్చినట్టున్నారు. ఇక ఇక్కడే ఇదే లొకేషన్. వాళ్ళు ఉన్నారు కదా అదే ఫ్యామిలీ. ఇంకా ఈ అద్దాలన్నీ ఎరగొట్టేశారు మొత్తం. అంత దారుణంగా జరిగింది. 33, 33, 66 kilometers వేస్ట్గా ట్రావెల్ చేసాం. ఈ పాటికి దగ్గర షిల్లాంగ్ దాటేసి వెళ్ళిపోదాం అసలు. ఇంటర్కామ్ ఒకటి ఛార్జింగ్ ఆగిపోయింది. దాంతోపాటు రోడ్డు బాగుంది కదా అని చెప్పి సరిగ్గా ప్రాపర్గా అక్కడ షిల్లాంగ్ రూట్ అని చెప్పి ఎక్కడ మెన్షన్ చేయలేదు అసలు. ఆ రోడ్డు కట్ అయ్యే రోడ్డు ఎక్కడ వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు. ఇప్పుడు వెళ్ళి చూస్తే కానీ అసలు మనకి క్లారిటీ రాదు. 2 అవర్స్ పైనే వేస్ట్ అయింది. ఇన్ని వెహికల్స్తో ఆ టర్నింగ్ తిప్పాలంటే ఎవడు ఏ మీదకి వచ్చేస్తాడో అర్థం కావట్లేదు. చూడండి ఎంత లాంగ్ తీసుకుని తిప్పుతున్నారు. సో కొంచెం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. హైవే చాలా రిస్క్ అసలు. కారు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, పెద్ద పెద్ద టైర్లోనే చిన్న కారు, బొమ్మ కారులో ఉంది. నాకు తెలిసి నేను ఇప్పుడైతే మేఘాలయలో ఉన్నాను. ఎందుకంటే ఈ కటింగ్ తిరగగానే మేఘాలయ మాట. షిల్లాంగ్ ఇక్కడ ఉంది బోర్డు, షిల్లాంగ్ 80 కిలోమీటర్స్ అని. మేఘాలయ స్టేట్లోకి ఎంటర్ అవగానే మొత్తం అన్ని కొండలు ఉన్నాయి. చలి సడన్గా పెరిగిపోయింది, మామూలుగా లేదు చలి. మొత్తం ఘాటీ ఉంది ఆల్మోస్ట్, మొత్తం ఘాటీ ఘాటీ ఘాటీ. అసలు బండ్లే మూడో గేర్లు ఎక్కించాల్సి వస్తుంది. ఇంకా లారీల పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటుంది. పికప్ ఉంటుంది లారీలకి, కాకపోతే ఇలాంటి హైట్స్ విత్ ఫుల్ లోడ్తో ఎక్కాలంటే మాత్రం చాలా కష్టం అసలు. ఆగిపోయి కూడా 2-3 లారీలు అయితే. నాకు ఈ కొండలో ఎక్కడంగానే దిగడం భయం వేస్తుంది. ఎందుకంటే మన బండి డౌన్లో ఎక్కువసేపు బ్రేక్ ప్రెస్ చేసి ఉంచితే ఒకసారి వదిలేస్తుంది అప్పుడప్పుడు. సో బ్రేక్ గురించి కొంచెం భయం వేస్తుంది. అందుకే తక్కువ స్పీడ్లో 40, 30, 40లో మాత్రమే వెళ్తున్నాం. కొంచెం ఒక 1 అవర్ లేట్ అయినా పర్లేదని చెప్పి. ఈ చలికి అంతగానో స్పీడ్ కొట్టడం కూడా అసలు కరెక్ట్ కాదు. ప్రెసెంట్ అయితే షిల్లాంగ్ దగ్గర అయితే ఉన్నాం. షిల్లాంగ్ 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 ఏం కనబట్టలేదు, నైట్ టైం కదా. మొత్తం అంతా కొండ ఏరియా, మొత్తం అంతా ఘాటి, ఘాటి లేకుండా రోడ్డే లేదు. గైస్ టైం అయితే 12:30 అవుతుంది. మేఘాలయ అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ ఒక బ్రిడ్జ్ మీద ఉన్నాం. అసలు పొగలు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో. ఏమైనా సరే సిటీ భలే ఉంది అసలు. మార్నింగ్ అయితే మొత్తం టూరిస్టులతో ఖాళీ లేకుండా ఉంటుంది ఈ రోడ్ అంతా.
సిటీ రోడ్లు అయినా బాగుంటాయి అనుకుంటే సిటీ రోడ్లు కూడా ఇంకా దారుణంగా ఉన్నాయి. అంతా ఘాటి చలి అయితే చంపేస్తుంది, ఎముకలు రాయి అయిపోయేలా ఉన్నాయి అసలు, చాలా దారుణంగా ఉంది. డీ ఫ్రిడ్జ్లో చలి ఇంకా తక్కువ ఉంటుందేమో దీనికన్నా అనిపిస్తుంది నాకైతే, అంత దారుణంగా ఉంది. 40 కిలోమీటర్స్ వెళ్ళాలి, ఫ్రంట్ రోడ్ కనబట్టలేదు, బాగా ఘోరంగా ఉంది గైస్, అసలు రోడ్ కనబట్టలేదు, చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్.
30 కిలోమీటర్స్ అయితే నరకం. అక్కడి నుంచి కొండ దిగిన తర్వాత ఇక్కడైతే కొంచెం టెంపరేచర్ పర్లేదు. సో ఈరోజు మన రూమ్ అయితే ఇదే. ఈరోజు రేపు ఇది ఒక హోమ్ స్టే అన్నమాట. నైస్, బాగుంది సింపుల్గా. రేపు నుంచి ఇంక మొత్తం మేఘాలయ ప్లేసెస్ అన్ని కంటిన్యూగా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ రావాలి. చూద్దాం. ఇక్కడ రోడ్లు అయితే నాకు అస్సలు నచ్చలేదు, చూడాలి మార్నింగ్ ఎలా ఉంటుందో.